అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, Narada మీడియాకి స్వాగతం. జూలై 4న యునైటెడ్ కింగ్డమ్ ఎన్నికలు జరగనున్నాయి. ఆ నేపథ్యంలో యూకేలో ఉన్నటువంటి హిందూ సంస్థలు the Hindu manifesto UK 2024ని విడుదల చేశాయి. హిందూ వ్యతిరేక ద్వేషాన్ని మత విద్వేష నేరంగా గుర్తించాలని ఆ సంస్థలు అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేశాయి. England లో ఉన్నటువంటి హిందూ సంస్థలు అన్నీ కలిసి 7 ప్రధాన డిమాండ్లతో ఒక మేనిఫెస్టోని జూన్ 8వ తేదీన విడుదల చేశాయి. హిందూ ద్వేషాన్ని మతద్వేష నేరంగా గుర్తించాలన్నది వాటిలో ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతోపాటుగా హిందువుల ఆరాధనా ప్రదేశాలని రక్షించడం, హిందువులకు చదువుకోవడానికి సరైనటువంటి అవకాశాలు కల్పించడం, హిందువులకు సమాన ప్రాతినిధ్యం, అవకాశాలు కల్పించడం, అట్లాగే ఇమిగ్రేషన్ ప్రక్రియను సరళీకరించడం, ఆరోగ్య సామాజిక భద్రతల్ని మెరుగుపరచడం, ఇవి అక్కడ ఉన్నటువంటి డిమాండ్స్. అలాగే హిందూ ధార్మిక విలువలను గుర్తించి పరిరక్షించడం అనేటువంటి డిమాండ్లు ఆ మేనిఫెస్టోలో ఉన్నాయి. హిందూ మేనిఫెస్టోకి పలువురు పార్లమెంటరీ అభ్యర్థులు మద్దతు పలికారు. యునైటెడ్ కింగ్డమ్లో ఉన్నటువంటి హిందూ సమాజపు ఐక్య స్వరాన్ని ఈ మేనిఫెస్టో ప్రతిఫలిస్తోంది. ఈ 7 హామీలను నెరవేర్చడానికి వేరువేరు ప్రాంతాలకు చెందిన వేరువేరు నేపథ్యాలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు అని హిందూ సంస్థలు వెల్లడించాయి. ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు తమ తమ నియోజకవర్గాల్లోని హిందూ సమాజాలకు అండగా నిలవాలని హిందూ సంస్థలు పిలుపునిచ్చాయి. అట్లాగే 2002 సెప్టెంబర్లో లీసెస్టర్ ప్రాంతంలో హిందువులపైన ముస్లింలు దాడులు చేశారు. ఆ దాడులు మరింత విస్తరించి ఇతర మతస్థులపైన కూడా దాడులకు పాల్పడ్డారు వాళ్ళు. అట్లాగే Centre for Democracy, Pluralism and Human Rights అనేటువంటి సంస్థ క్షేత్రస్థాయి వాస్తవాలని, హింసకు ప్రేరేపించినటువంటి కారణాలని తెలుసుకోవడానికి ఒక బృందాన్ని అక్కడికి పంపించింది. ఆ బృందం ఏం చెప్పిందంటే, లీసెస్టర్లో కొందరు ముస్లిం దుండగులు హిందూ దేవాలయం పైన దాడి చేసి అక్కడి విగ్రహాలను ధ్వంసం చేశారు. అంతకుముందు కొన్ని వారాల పాటు హిందువులపైన వేధింపులు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం చేశారు. అట్లాగే దాడులు చేశారు హిందువులపైన. దానికి ప్రతిస్పందనగా స్థానిక హిందూ యువకులు శాంతియాత్ర నిర్వహించారు. భయాందోళనలో కూరుకుపోయినటువంటి హిందువులకు వాళ్ళు అండగా నిలిచారు అని ఆ నిజ నిర్ధారణ బృందం నివేదిక ఇచ్చింది. లీసెస్టర్ హింసాకాండ మరిన్ని నగరాలకు వ్యాపించిందప్పుడు. అంతేకాదు, ఇంగ్లీష్ మీడియా సంస్థలు హిందూ వ్యతిరేక పక్షపాత ధోరణితో వ్యవహరించి తప్పుడు సమాచారాన్ని వ్యాపింపజేశాయి. ఆ వివరాలను కూడా నిజ నిర్ధారణ బృందం స్పష్టం చేసింది, వెల్లడించింది, క్లియర్ కట్గా చెప్పింది. యూకేలో ఉన్నటువంటి హిందూ సమాజానికి వ్యతిరేకంగా ఎన్నో కుట్ర సిద్ధాంతాలని వాళ్ళు ప్రచారంలో పెట్టారు. ముఖ్యంగా మీడియా కానివ్వండి, అలాగే ముస్లిం సంస్థలు కొన్ని, అట్లాగే హిందూ ఫోబియాని వ్యాపింపజేశారు. ఆ తప్పుడు కథనాల ఆధారంగా హిందూ సమాజం పైన దాడులు చేశారు అని ఆ బృందం స్పష్టం చేసింది. అటువంటి పక్షపాత ధోరణికి వ్యతిరేకంగా యూకేలో ఉన్నటువంటి హిందూ డయాస్పరా తన జీవితాలను తమ హుందాగా గడిపేందుకు వీలుగా చట్టసభల ప్రతినిధులు సహకరించాలని పేర్కొంటూ ఈ హిందూ మేనిఫెస్టోని విడుదల చేసింది. ఆ హిందూ మేనిఫెస్టోలో వాళ్ళ యొక్క డిమాండ్స్ని క్లియర్గా అక్కడ వెల్లడించడం కూడా జరిగింది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.